బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె mlc kalvakuntla kavitha పూర్తి స్థాయిలో కూడా ఆ లేఖకు సంబంధించిన అంశం రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారం రేగింది. అయితే నిజానికి ఆ లేఖ ఫేకా, ఒరిజినా, లేకపోతే ఆ లేఖను బయట పెట్టింది ఎవరు, అంతా kavitha చుట్టే ఎందుకు రాజకీయం తిరుగుతుంది అనే కోణంలో నేను దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ అది వాస్తవం కాదా అని తెలిసే వరకు కూడా వెయిట్ చేశాను. సో మొత్తానికి నిన్న ఎయిర్పోర్ట్లో పూర్తి స్థాయిలో కూడా kavitha రాక తర్వాత అదొక క్లారిటీ అయితే వచ్చిపోయిన పరిస్థితి అయితే కనబడింది. పూర్తి స్థాయిలో kavitha ఇతర దేశాలకు వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చిన తరుణంలో పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా సాదర ఆహ్వానం అందింది అనేది మీరు చూశారు. సీఎం సీఎం అంటూ నినాదాలు ఒకవైపు, భారీగా కూడా అక్కడికి వాళ్ళ కార్యకర్తలు చేసుకున్న చేరుకున్న పరిస్థితి, ఇంకో పక్కన బొకేలకు సంబంధించి వెళ్ళిన తరుణాన్ని అయితే మనం చూసాం. సో మొత్తానికి రాజకీయ హడావిడితోని పూర్తి స్థాయిలో కూడా నిన్న ఎయిర్పోర్ట్లో పూర్తి స్థాయిలో ఆ వాతావరణం అయితే కొనసాగింది. ఒక్కసారిగా kavithaకు సంబంధించిన లేఖ రాష్ట్ర రాజకీయాలలోకి ఏ విధంగా వచ్చింది, అయితే ఇదే లేఖకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే ఈ లేఖను పూర్తిగా కూడా మనందరం కూడా ఆలోచిస్తే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. ఇక్కడ లేఖ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి kalvakuntla kavitha రాసింది. ఆ లేఖ బయటికి ఎలా వచ్చింది? ఈ లేఖకు సంబంధించిన అంశం ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గాంధీ భవన్లో ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి లేదా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న సామా రామ్మోహన్ రెడ్డి ఆయన పూర్తి స్థాయిలో కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టిండు. వారం రోజుల ముందే పూర్తి స్థాయిలో ఆయనకి ఎలా తెలిసింది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ లేఖకు సంబంధించిన ఎపిసోడ్ ఏ విధంగా ఎలా వచ్చింది అనేది ఆయన అంతకుముందే ఆ పార్టీ నుండి మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. అయితే నేనేమంటున్నానంటే ఈ లేఖకు సంబంధించిన ఎపిసోడ్ ఏదైతే ఉందో ఈ లేఖ ఏ విధంగా కాంగ్రెస్ వాళ్ళ చేతికి చేరింది అంటే ఇంట్లోనే గుంట నక్కలు ఉన్నాయా, లేకపోతే ఇంట్లోనే పూర్తి స్థాయిలో కూడా kavithaకు వ్యతిరేక ఆ ఏంది పవనాలు అంటే వ్యతిరేకంగా పనిచేసే శక్తులు ఉన్నాయా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. అంటే kavithaకు సంబంధించిన ఎపిసోడు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి సామా రామ్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈయనకు ఏ తారీఖున ఎప్పుడు ఏ విధంగా వచ్చాయనేది ఒకసారి మనం పక్కన పెడితే సామా రామ్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అయితే పెట్టిండు. సో ఈ ప్రెస్ మీట్ పెట్టిండు, ఎందుకు పెట్టిండు అనేది కూడా ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఆయనకు ముందే సమాచారం ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది అనేది పూర్తి స్థాయిలో కూడా మనకు తెలియదు. kavitha లేఖకు సంబంధించి ఈ తెలంగాణలో అందరికంటే ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధిగా ఉండి మీడియా ఇన్ఛార్జిగా ఉన్న సామా రామ్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండు. ఒకసారి నేను సామా రామ్మోహన్ రెడ్డిని కూడా లైన్లో తీసుకుంటా. సామా రామ్మోహన్ రెడ్డికి లేఖ ఎప్పుడు అందింది? అతను ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో kavitha ప్రెస్ kavitha రాసిన లేఖ ఆయనకి ఎలా చేరింది, ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంది, ఈ మూడు అంశాలు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ కు సంబంధించి వైఆర్టీవీలో ఒక ఫోన్ కాల్ అయితే తీసుకోబోతున్నా. రైట్, సామా రామ్మోహన్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా.
Yeah, good morning.
మీకు ఒక చిన్న ప్రశ్న, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన లేఖ ప్రకంపనలు సృష్టించింది. దానికి కారణం మీరే. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఆ లేఖ మీ దగ్గర నుంచే మీరు పెట్టిన ప్రెస్ మీట్ తర్వాతనే అది చిన్న చిన్నగా అంటే సర్క్యులేట్ అయింది, చర్చ కొనసాగింది. కానీ లేఖ మొత్తం బయటకు వచ్చింది. అంటే పూర్తి స్థాయిలో వాళ్ళ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అంతర్గత విషయం అనుకోవచ్చు, లేదా పార్టీకి సంబంధించి వాళ్ళ నాన్నకు రాసిన లేఖ బయటికి రావడం అనేది ఏ విధంగా వచ్చింది అనేది ఒక చర్చ జరుగుతుంది. kavitha మీద కుట్రలు జరుగుతున్నాయా సెకండరీ. సో ఏంటి అసలు లేఖ మీకెప్పుడు చేరింది, మీరు దాన్ని ఎప్పుడు చూసారు, ప్రెస్ మీట్ కంటే ముందే మీకు అందిందా? ఆ ఒక్క సమాచారాన్ని చెప్తారా?
నేను kavitha గారి లోపల ఉంటున్నటువంటి అసంతృప్తి లేఖ ద్వారా తన తండ్రికి రాసింది అనేటటువంటిది ప్రజల ముందుకి పద్నాలుగు తారీఖు, ఈ నెల పద్నాలుగు తారీఖునే నేను గాంధీ భవన్ నుంచి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిన.
అవును,
ప్రెస్ మీట్ లో కూడా ఆ లేఖలో నిన్న ఏదైతే బహిర్గతమైనటువంటి లేఖలో ఉన్నటువంటి అంశాలని నేను చాలా స్పష్టంగా కూడా చెప్పిన. బీజేపీ తోటి బీజేపీ నన్ను లోపటేస్తే నాకు ఇబ్బంది కలుగుతుంటే బీజేపీ మీద కొట్లాడకపోవడం అనేటటువంటిది రాంగ్ మెసేజ్ పోతుందనే ఆవేదన తను తన యొక్క లెటర్లో రాయటం, forty two percent B C reservations పైన స్పందించకపోవడం లాంటి అనేక అంశాలను రాసింది. అంతేకాదు ఉత్తరంలో రాయలేనటువంటి చాలా ముఖ్యమైనటువంటి కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలలో కూడా అక్కడ ఒక గందరగోళ పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. రాజకీయంగా గుర్తింపుని కూడా తొలగించేటటువంటి కుట్రలు తన పట్ల చేస్తున్నటువంటి ఒక ఆవేదన కూడా తండ్రి దగ్గర అవకాశం వస్తే చెప్పేటటువంటి దాని మీద ఉందని నేను చెప్పినా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని అంశాలు kavitha గారి గారు హరీష్ రావు గారి కూడా నేను చెప్పబోతున్నా,
ఒక చిన్న
వాళ్ళదేంది అని. కానీ నేను అనేది ఏంటంటే పద్నాలుగు తారీఖు నేను ప్రెస్ మీట్ పెట్టి లేఖకు సంబంధించినటువంటి అంశాలు నేను చెప్తే ఆ రోజు స్పందించినప్పుడే నేను చెప్పిన, నన్ను అడిగిండ్రు మీ కాడ ఉందా, మీరు దమ్ముంటే చూపెట్టాలి అన్నారు.
అవును
నేను చెప్పినటువంటి లేఖ రాయలేదని చెప్పి kavitha గారిని చెప్పానండి, నేను మీ ముందుకు వస్తా అని చెప్పిన ఆ రోజు. ఆ రోజు ఇప్పుడు మళ్ళీ నిన్న ఏదైతే లేఖ వచ్చిన తర్వాత ఇదే బీఆర్ఎస్ పార్టీ కింద స్థాయిలో కార్యకర్తలకి పాపం వాళ్ళకి ఏంది డైరెక్షన్ ఇస్తారు అంతే, అది ఫేక్ లెటర్ అని చెప్పుండ్రి అని. ఇక కొంతమంది వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ సంతకం అట్లా లేదు, సంతకం ఇట్లా లేదు, అది ఫేక్ లెటరు, kavitha గారు రాయనే రాయలేదు, కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేసింది, సామ రామ్మోహన్ రెడ్డి క్రియేట్ చేసింది ఇవన్నీ అని చెప్పేసి నన్ను సరే వారి యొక్క సోషల్ మీడియా మాధ్యమాలు ఎవరికి పేలినట్టు వాడు పేల్చుకుంటూ పోయిండు. కానీ వాస్తవం ఏంటిది, ఎయిర్పోర్ట్లకించి బయటకు వచ్చినాక స్వయాన kavitha గారే చెప్పినటువంటి దాని తర్వాతనైతే అందరికీ ఒకటి ఏమైపోయింది, ఆ లెటర్ అనేది అట్లా కూడా ఇట్లా బయటకు వచ్చింది అని ఆమె కూడా ప్రశ్న బయటకు తీసుకొని వచ్చింది.
అవును,
ఎట్లా బయటికి వచ్చింది అనేటటువంటి అంశం చేస్తే పక్కనే లేఖ రాసిందా లేదా ఇది ఆ విష- ఆ విషయానికి వద్దాం మనము.
రైట్. అది లేఖ రాసింది వాస్తవం. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మిలియన్ డాలర్ల ప్రశ్న ఏంటి అంటే, వాళ్ళ ఇంట్లో రాసిన లేఖ మీ ఇంట్లో ప్రత్యక్షమైంది, మీ చేతిలో.
ఇవి రాజకీయాలు కదా రంజిత్ గారు, ఎవరి సోర్సెస్ వాళ్ళకు ఉంటాయి. బిడ్డ తండ్రికే రాసింది, మధ్యలో ఎవరు లేరు అనుకుంది.
అంటే మీకు పద్నాలుగో తారీఖు రోజే తెలుసా? ఇంకొక మాట, పద్నాలుగో తారీఖు రోజే తెలుసా? అంతకు ముందే మీకు ఏమైనా లేఖ అందిందా? అంటే అది లేఖ రాసింది మాత్రం మే నెలలో,
అవును, నేను మెటీరియల్ కూడా పద్నాలుగు తారీఖు మేనే కదా,
ఫస్ట్ వీక్ సెకండ్.
నేను పెట్టింది కూడా అప్పుడే, అప్పటికే విషయాలు తెలిసినప్పటికీ కూడా అన్ని అన్ని కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఎస్ ఖచ్చితంగా ఉంది అని అనుకున్నప్పుడే మనం
అంటే నేనేమంటున్నా అంటే అది పద్నాలుగో తారీఖు మీ దగ్గరికి వచ్చింది, అది లేఖ రాసింది రెండో తారీఖు ఐదు రెండు వేల ఇరవై ఐదు కదా.
అవును, ఆ విషయం అంతకంటే ముందే మనకు తెలుసు, పద్నాలుగు తారీఖు కాదు, అంతకంటే ముందే మనకు విషయం తెలుసు.
అంత అంతకు ముందే అంటే అందాదుగా అందాద ఏ తేదీలో అందాద ఏ తేదీలో మీకు అంది ఉంటుంది ఈ లేఖ?
అవన్నింటినీ కూడా మళ్ళీ నువ్వు క్రాస్ చెక్ చేసుకుంటావు కదా. ఇప్పుడు నాకు ఏది ఏదో లేకే అందింది అనేటటువంటి విషయం వద్దు.
అంటే మీ దగ్గర చాలా సోర్సెస్ ఉన్నది అనేది బలంగా విశ్వసిస్తున్నాం మేము.
విషయాలు ఆ విషయ ఆ విషయాలు ఆ విషయాలు ఒక్కటి మాత్రం స్పష్టంగా మేము చెప్తున్నాము.
చెప్పండి.
పద్నాలుగు తారీఖు అంటే ముందే కూడా నాకు తెలుసు తెలుసు కాకపోతే ఏంటంటే అసలు వాస్తవమా కాదా, జస్ట్ సోర్స్ వచ్చింది అనంత మాత్రాన మనం ఏదో తెలియకుండానే బయటకు మాట్లాడనీకి ఉండదు.
పద్నాలుగు కంటే ముందే.
అది అన్ని ఉండి ఎస్ ఖచ్చితంగా జరిగింది అనేటటువంటి ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాతనే నేను ప్రెస్ మీట్ పెట్టిన.
అవును. ఓకే, thank you అండి, Thank you అండి.
ప్రెస్ మీట్ పెట్టిన.
ఈ సమ చెప్పండి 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 చెప్పండి
ఇప్పుడు రంజిత్ గారు ఇంకొక చిన్న విషయం, ఒక చిన్న విషయం యాడ్ చేస్తా. మొన్న ఇంకొకటి కూడా పెట్టిన, హరీష్ రావు గారి ఇంటికి కేటీఆర్ ఎందుకు పోయిండు అనే దానికి కూడా నేను చెప్పిన.
ఏంటది?
ఎందుకు అని అంటే ఇప్పుడు కార్యకర్తలకు కానీ పార్టీ శ్రేణులకు ఏమని చెప్పారు, హరీష్ రావు గారి ఫాదర్ కి బాలేదు కాబట్టే పోయిండు అని అన్నారు.
అవును
మీలాంటి వాళ్ళు సింపుల్ ప్రశ్నతో ఏం అడగాలంటే, పానం బాలేని వ్యక్తి ఏఐజీ హాస్పిటల్లో ఉన్నాడు, వీళ్ళు ఇంటికాడ కలిసి రెండు రోజులు మంత్రాలు చేసుకోనికి ఏముంటది?
అవును. ఓకే,
ఆడ కూడా పరిస్థితి బాలే, భవిష్యత్తులో ఆ విషయాలు కూడా కొన్ని బయటకు తేబోతున్నారు.
అంటే ఏమైనా హింట్ ఇస్తారా వైఆర్టీ వేదికగా?
సేమ్ kavitha గారి కథనే హరీష్ రావు గారిది కూడా ఉంది.
Okay, thank you.
Right.
Right, ఇది మ్యాటర్ అండి. ఎందుకు నేను ఈ అంశాన్ని ప్రధానంగా నొక్కి చూపెట్టినా అంటే మీ అందరికీ తెలుసు, చాలా ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న విత్ నాకు కూడా యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను దాని ఇన్వెస్టిగేషన్ ఎట్లా స్టార్ట్ చేసినా కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సామా రామ్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే ఆయన పద్నాలుగో తారీఖు ప్రెస్ మీట్ పెట్టిండు. kavitha mlc kavitha గారికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి లేఖ రాసింది. ఆయన పద్నాలుగో తారీఖు ప్రెస్ మీట్ పెట్టిండు. దానికంటే ముందే అంటే బహుశా రెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదులో kavitha లేఖ రాసింది. పద్నాలుగో తారీఖు ముందంటే ఆయన maximum off the record maybe ఐదో తారీఖు పదో తారీఖు చెప్పలేకపోయినా కూడా ముందే లేఖ ఏ విధంగా అందింది అనేది ఇప్పుడు ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇది తెలంగాణలో చాలా, ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ తన యొక్క పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సభ అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా షేక్ చేసింది ఆ సభ. మొన్నటి వరకు కార్యకర్తలకు నాయకులకు ఉన్న ఆ నమ్మకాన్ని, వాటన్నింటినీ కూడా వాళ్ళకున్న అనుమానాలు ప్రశ్నలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ సమాజం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీతోనే ఉంది, కేసీఆర్తోనే నడవడానికి సిద్ధంగా ఉన్నదని చాలా క్లారిటీగా ప్రజలందరూ ఇచ్చిన సందేశం. ఎట్లా సందేశం అవుతుంది అంటే అక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు హాజరైన తీరును మనం చూస్తే చాలా స్పష్టంగా కూడా అర్థమైపోతుంది. సో ఈ లేఖ ఇప్పుడు నిన్న kavitha గారు ధృవీకరించే వరకు నేను ఎందుకు వెయిట్ చేస్తానంటే ఈ లేఖ విషయంలో చాలా కాల్స్ చేశాను, దాదాపు హండ్రెడ్ ప్లస్ కాల్స్ నేనే ట్రై చేశాను. ఏ విధంగా లేఖ బయటకు వచ్చింది అంటే రాజకీయానికి సంబంధించి ఒకవేళ నేనే ఉన్నా, నేను నా తండ్రికి లేఖ రాసిన, నా తండ్రికి నేను లేఖ రాస్తే ఐదరా నా ఇంట్లో ఉన్న తోబుట్టులు కానీ నా సతీమణి లేకపోతే మా అమ్మ ఇంకా ఇంతవరకే తెలుసుంటుంది. కానీ ఆ లేఖ జిరాక్స్ పేపర్తో సహా బయటకు ఏ విధంగా వచ్చింది, ఈ లేఖ ఎలా బయటకు వచ్చింది అనేది అంటే ఇంటి దొంగను ఈశ్వరుడైనా కూడా దొరకబట్టలేడు అన్నట్టుగా. సో బీఆర్ఎస్ పార్టీలోనే ఓటమికి గల కారణాలు ఆ ఇంటిలో కొంతమంది దొంగలు ఉన్నారు అనేది క్లారిటీ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కేసీఆర్ని విశ్వసిస్తున్నారు, కవితను విశ్వసిస్తున్నారు, హరీష్ రావుని విశ్వసిస్తున్నారు, కేటీఆర్ని విశ్వసిస్తున్నారు. అంటే వీళ్ళ నలుగురు నాలుగు దిక్కులు లెక్క మంచి వాళ్ళు అయినప్పటికీ వాళ్ళ కింద ఉండే భజన బ్యాచా లేకపోతే ఇతరత్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్లు ఏమైనా ఉన్నారా అనేది ఇది ఒక ప్రశ్న. ఎందుకంటే నాకు సామా రామ్మోహన్ రెడ్డి మీద చాలా క్లారిటీ ఉంది. ఆయన ఒక ప్రెస్ మీట్ తీసుకొచ్చిన ఏదైనా అంశాన్ని తీసుకొస్తే చాలా క్లారిటీగా కూడా ఆయన ముందస్తుగా చాలా ఎవిడెన్సెస్గా చెప్పిండు. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా నేను మా రిపోర్టర్ త్రూ అడిగించే ప్రయత్నం చేశాను, నిజంగా ఆయన దగ్గర సాక్ష్యాధారాలున్నాయా, ఏ విధంగా ఆ లేఖ రాసి లేఖ అనేది ఏ విధంగా ఆయన చెప్పగలిగిన అంటే ఒక ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఆయన ఒంటరిగా దాన్ని ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి కనబడు. పద్నాలుగో తారీఖు ప్రెస్ మీట్ పెట్టిండు, అంతకు ముందే నా ముందు లేఖ ఉన్నది అన్నాను. అంటే రెండో తారీఖు రాస్తే ఆ లేఖ ఏ విధంగా బయటకు వచ్చింది అనేది ఒకటి ఆలోచించాల్సిన విషయం. ఇది ఇది క్లియర్ కట్గా విషయం. సో దీంట్లో ఏం జరిగింది ఏం కథ అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే లేఖ సారాంశానికి సంబంధించి ఇప్పుడు ఏంది బీజేపీ కాంగ్రెస్ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారా లేకపోతే ఏం జరుగుతున్నది అనేది ఆ లేఖ సారాంశాన్ని కూడా మనం చూడాలి. ఎందుకంటే kavitha ఆలోచనలు పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఢిల్లీకి సంబంధించిన ఒక అపవాదం అంటే లిక్కర్ అనే స్కామ్కి సంబంధించిన ఆరోపణలు చేసిన తర్వాత దాదాపుగా వారు కొన్ని నెలల పాటు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన వెనువెంటనే దాదాపుగా ఒకటి రెండు నెలలు మాత్రమే స్తబ్దంగా ఉన్నారు. ఆ తర్వాత అనేక కార్యక్రమాలలో చాలా యాక్టివ్గా, చాలా చురుగ్గా ప్రజలకు చేరువయ్యే విధంగా, ప్రజల దగ్గర ఉండే విధంగా, ప్రజలతో మమేకమవుతూ ప్రజల పక్షాన నిలబడింది. అనేక సమస్యల పట్ల కూడా గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరిగినప్పుడు ఆర్థిక సాయాలు అందిస్తూ వాళ్ళ కుటుంబాలు ఎక్కడెక్కడైతే చనిపోయారో వాళ్ళకు భరోసానిస్తూ కదిలిన పరిస్థితి మనం చూసాం. దాంతోపాటు జాగృతికి సంబంధించిన సభ్యులకు మనోధైర్యాన్ని కల్పిస్తూ వెళ్ళిన తీరు చూసాం. దాంతోపాటు అనేక నిరసన కార్యక్రమాలలో చూసాం. ఆ దాంతోపాటు జ్యోతిరావు పూలే కానీ లేకపోతే బీసీ నినాదం కానీ ఇతరత్ర ఏ సామాజిక తెలంగాణ కానీ ఇలాంటి నినాదాలకు సంబంధించి వారు ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చాలా స్పష్టంగా కూడా కనబడింది. సో ఈ లేఖ సారాంశం అనేది వాళ్ళ చేతికి ఏ విధంగా చేరింది అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. ఒకసారి దీనికంటే ముందు నిన్న లేఖ సారాంశానికి సంబంధించి కూడా మనం చూసాం. సో దానికి సంబంధించి కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో మనం చాలా వరకు కనుక చూస్తే